Guys, welcome to our channel. Bigg Boss season 8లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ అంటే ఆ హోరు జోరు నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా వీకెండ్ వచ్చిన నాగార్జున ముందుగా అభయ్ పై చాలా సీరియస్ అయ్యారు. అభయ్, నువ్వు అసలు చీఫ్గా వేస్ట్, నిన్ను గేమ్లో ఎందుకు పెట్టారో కూడా నాకు అర్థం కాలేదు. నీ టీం సభ్యులు గేమ్ కోసం కష్టపడుతుంటే వాళ్ళని ఆడద్దు, చూస్తూ ఉండు, కామ్ అవ్వని అంటున్నావు, నువ్వేం చీఫ్ అని అడిగేసరికి అభయ్కి ఏం మాట్లాడాలో తెలియక, అదేంటి సార్ అసలు ఫుడ్ గురించి కొట్టుకోవడం ఎందుకంటూ మరొకసారి నాగార్జున గారినే విమర్శించాడు అభయ్. దీంతో నాగార్జున గారికి చిర్రెత్తి, ఇది bigg boss హౌస్, ఇక్కడ bigg boss పెట్టిన రూల్సే వర్తిస్తాయి, మీకు నచ్చిన రూల్స్ పెట్టుకోవడానికి కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చీఫ్ అంటే నిఖిల్ని చూసి నేర్చుకో, ఆట ఆడకుండా ఆడిన వాళ్ళను కూడా ఆడనివ్వకుండా ఇలా చేస్తే ఎలా అబ్బాయి, అసలు నువ్వు ఈ వారం జీరో గేమే లేదంటూ అభయ్పై రెచ్చిపోయారు నాగార్జున. అంతేకాదు, bigg boss హౌస్లో గేమ్ ఆడేవాళ్ళు ఉండాలి కానీ గేమ్ ఆడని వాళ్ళు కాదు అంటూ ఒక రేంజ్లో ఎప్పుడు ఫైర్ అవ్వలేనట్టు నాగార్జున అభయ్ పై ఫైర్ అయ్యాడు. నిజంగానే అభయ్ ఈ వారం గేమ్ ఆడలేదనే చెప్పాలి. మరి మీరేమంటారు? నాగార్జున గారు అభయ్కి ఇచ్చుకున్న దానిపై కామెంట్స్ తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.